పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ పది సంవత్సరాలలో ఒక్క అడుగైనా అభివృద్ధిలో మన రాష్ట్రం ముందడుగు వేసిందా లేదా? ఈ పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా వచ్చాయా లేదా? మరి అభివృద్ధే జరగకపోతే, పరిశ్రమలే రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? ఆఖరికి ఈ పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. పది సంవత్సరాలు మిగతా రాష్ట్రాలు అన్నీ అభివృద్ధిలో దూసుకుపోతున్నాయి, కానీ మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. నిజానికి మిగతా రాష్ట్రాల్లో పోలిస్తే మన రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఇదేనా మనకు కావాల్సింది? ఇదేనా అభివృద్ధి అంటే? పది సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి. మొదటి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి పది సంవత్సరాలలో మన ప్రత్యేక హోదా రావాల్సింది పది సంవత్సరాల క్రింద అయినప్పుడు మరి ఈ పది సంవత్సరాలలో వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? ప్రజల కోసం పనిచేస్తున్నారా? ఏం చేసినట్టు? పది సంవత్సరాలు పది సంవత్సరాలు అయిపోయింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నారు. ముఖ్యమంత్రి కాకముందేమో చంద్రబాబు గారు పది సంవత్సరాల ప్రత్యేక హోదా కావాలి అని అడిగారు. ఆఖరికి ముఖ్యమంత్రి అయ్యాక మొత్తానికి అసలు ప్రత్యేక హోదా హూసే లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసం దీక్షలు చేశాడు. రా చంద్రబాబు, ముక్కుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని ఛాలెంజ్ చేశాడు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లప్పుడు ఇలాగే మైకు పట్టుకొని మాకు ఎంపీలని ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి, బీజేపీ మడ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. వచ్చిందా? ఎన్ని ఎంపీలు ఇచ్చారు? ఇరవై రెండు ఎంపీలు ఇస్తే మరి ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఇందుకేనా అధికారం ఇచ్చింది? నమ్మి ఓట్లేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. ఈ ఐదు సంవత్సరాలలో ఒక్క నిజమైన ఉద్యమమైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం చేశారా? ప్రత్యేక హోదా మనకు ఊపిరి లాంటిది. ఊపిరి లాంటిదని మన రాష్ట్ర భవిష్యత్తు దాని మీదే ఆధారపడిందని చంద్రబాబు గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అధికారంలోకి వచ్చేంత వరకు ప్రత్యేక హోదాను వాడుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చాక అదే ప్రత్యేక హోదాను బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఒక ప్రత్యేక హోదా ఏమిటి? ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టును తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు, మన బిడ్డల భవిష్యత్తునే తాకట్టు పెట్టారు. ఉందన్నా మనకు రాజధాని? పది సంవత్సరాలు అయింది. మిగతా అన్ని రాష్ట్రాలకు రాజధానీలు ఉన్నాయి. పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది.
మనకేముంది? నెత్తిన కుచ్చుటోపీ ఉంది. వీళ్ళను నమ్మి ఓట్లేస్తే కనీసం ఒక రాజధాని అయినా కట్టారా? చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అమరావతిని సింగపూర్ను చేస్తానన్నాడు. త్రీ డి గ్రాఫిక్స్ చూపించారు. తీరా చూస్తే అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. కనీసం ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒక రాజధాని సరిపోలేదు, మూడు రాజధానీలు అన్నాడు. పోనీ మూడిట్లో ఒకటైనా సాధ్యం చేశారా అంటే ఒక్కటి కూడా సాధ్యం చేయలేదు. వాషింగ్టన్ డీసీని తలపిస్తానన్నారు, మోడీ అయితే న్యూఢిల్లీని తలపిస్తానన్నారు. ఎక్కడుందా నా రాజధాని? ఎక్కడుంది? ఉందా రాజధాని? ఏం మిగిలింది మనకు? గుండు సున్నా మిగిలింది. పది సంవత్సరాలు అయిపోయింది, అందరికీ అన్నీ ఉన్నాయి, మనకు మాత్రం ఏదీ మిగలలేదు. మళ్ళీ వీళ్ళకి ఓట్లేయాలనా? మళ్ళీ వీళ్ళకి అధికారం ఇవ్వాలనా? వీళ్ళకి అధికారం ఇస్తే మళ్ళీ ప్రత్యేక హోదా కోసం కొట్లాడతారా? పోలవరం కోసం కొట్లాడతారా? రాజధాని తీసుకొస్తారా? బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు, బీజేపీ పార్టీకి తొత్తులయ్యారు తప్పితే ప్రజల గురించి ఆలోచన చేసింది ఏమీ లేదు. మనకు బీజేపీ పార్టీ వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. మనకి ఇయ్యాల్సిన హామీలలో, మనకి ఇయ్యాల్సిన, మనకు రావాల్సిన హక్కులలో ఒక్కటే ఇవ్వలేదు బీజేపీ పార్టీ. అయినా అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు. బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అక్రమ పొత్తు. ఇద్దరికీ పొత్తులున్నాయి, ఒకరిది బహిరంగ పొత్తు, ఇంకొకరిది అక్రమ పొత్తు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు దత్తత పుత్రుడు అంటున్నారు బీజేపీ నాయకులే. నిర్మలా సీతారామన్ గారే మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారే, మరి ఇంతకంటే దారుణం ఉంటుందా? రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అనుకొని వారసుడు అనుకొని ఓట్లేస్తే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి వారసుడుగా మిగిలారా, లేకపోతే మోడీ దత్తపుత్రుడుగా మిగిలాడా? అసలు రాజశేఖర రెడ్డి గారు ఏ రోజైనా బీజేపీని సమర్థించారా? జీవితంలో ప్రతిరోజు బీజేపీని వ్యతిరేకించారు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఎందుకంటే మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఆ రోజు గోద్రా ఘటనలో ఎంతమంది ప్రాణాలు పోతే బీజేపీ పార్టీని ఉతికారే లేదా రాజశేఖర రెడ్డి గారు? మరి ఈ రోజు మణిపూర్ ఘటనలో అంతమంది క్రైస్తవులను ఊచకోత చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి ఒక్క మాట అయినా పల్లెత్తి మాట బీజేపీతో మాట్లాడా? బీజేపీతో కొట్లాడా? ఆఖరికి బీజేపీకి మళ్ళీ మళ్ళీ నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే బీజేపీకే మద్దతు ఇచ్చాడు అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి వారసుడా లేకపోతే బీజేపీ వారసుడా? ముమ్మాటికి బీజేపీ మోడీకి దత్తపుత్రుడుగా మారిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత అన్యాయం చేస్తున్నారు మన రాష్ట్రానికి. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు, మన బిడ్డల భవిష్యత్తును, రాష్ట్రాన్ని మొత్తము స్వప్రయోజనాలకు తాకట్టు పెట్టారు. వీళ్ళకే మళ్ళీ మళ్ళీ ఓట్లేద్దామా, వీళ్ళనే మళ్ళీ మళ్ళీ అధికారంలో కూర్చోబెడదామా? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి మరి బిడ్డల్ని ఎలా చూ ఎలా చూసుకున్నాడు? ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చెప్పాడు? ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం మైక్ పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. వచ్చిందా? వచ్చిందా ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి, ఎన్ని సంక్రాంతులు పోయాయి? ఐదు సంక్రాంతులు వచ్చాయి, ఐదు సంక్రాంతులు వెళ్ళిపోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా ఈ ఐదేళ్లలో? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పాడు ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు వరకు ఐదు సంవత్సరాలు గడిచాక ఇప్పుడు కూడా ప్రభుత్వ శాఖలో అదే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు? ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఐదు సంవత్సరాలు వృధా అయిపోయిందే, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గు లేదా చంద్రబాబు, ఏడు వేలకే నోటిఫికేషన్లు ఇస్తామని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటి? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఐదు సంవత్సరాలు ముట్టుకోనే లేదు. ఇప్పుడు ఆఖరిన ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి రెండు నెలల ముందు ముందు ఒక దగా డిఎస్సి, ఆరు వేలతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. రెండు నెలల ముందు, ఎలక్షన్లకు ముందు రెండు నెలల ముందు ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరగాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఐదు నెలలు ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి, మీతో అవసరం ఉంది కాబట్టి మీరు ఓట్లేయాలట, బటన్లు నొక్కాలట, అందుకని సిద్ధమని బయలుదేరారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధమన్నా? దేనికి సిద్ధం? మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీకి మనకు ప్రత్యేక హోదా, మన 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 రాజధాని, మన పోలవరము, మన బిడ్డల భవిష్యత్తు తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ ఇరవై లక్షల పేదలకు ఇల్లులు కడతానని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మళ్ళీ మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను వచ్చి ఓట్లే అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను, మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడు ఏ జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈ రోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది కదా. వీళ్ళు అమ్మితే కొనాలట. ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేవు ఇవి, ఇక్కడే ఉన్నాయన్నా వీళ్ళు అమ్మేటి. భూమ్ భూమట, భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకున్నారు అన్నట్టుగా ఉంది. వీళ్ళు అమ్మిందే కొనాలి, వీళ్ళకి ఎంత అమ్మితే అంతకే కొనాలి. అది కూడా డిజిటల్ పేమెంట్స్ లేవు, ఓన్లీ క్యాష్ అట. అంటే ఎంత అమ్ముతున్నారు, సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ట్యాక్స్ ఎంత, ఒక లెక్క, ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడిచిందా? ఈ కల్తీ మందు తాగి ఈ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివరు, కిడ్నీలు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? మొత్తం ఏరులై పారుతుంది మద్యం. మద్యంలో అభివృద్ధి చెందింది, మధ్యాంధ్రప్రదేశ్గా అయింది మన రాష్ట్రం. ఇక మద్యం సరిపోలేదు అన్నట్టు కంటైనర్లలో కంటైనర్లో డ్రగ్స్ వస్తున్నాయి. ఎక్కడ చూసినా గంజాయి దొరుకుతుంది. ఎక్కడికి వెళ్తుందన్నా మన రాష్ట్రం? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? మళ్ళీ చెప్తున్నా, బీజేపీ పార్టీ ఎక్కడో లేదు మన రాష్ట్రంలో. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. చంద్రబాబుకు ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే, పవన్ కళ్యాణ్కి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే. బీజేపీని ఎదుర్కోగల ఏకైక పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్తుంది ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తాము అని. అది కూడా అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్తే ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది, ఎవరికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం చేస్తుంటే చూస్తూ నిలబడి చూసేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. నా నా ఆంధ్ర రాష్ట్రానికి, నా పుట్టినింటికి అన్యాయం జరుగుతుంది కాబట్టే కనీసం ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టే, కొట్లాడడానికి ఒక గొంతు కావాలి కాబట్టే, అందుకని కాంగ్రెస్ పార్టీ ప్లాట్ఫామ్ కావాలి కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ మేలు చేసేంత వరకు, మనకు ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడి నుంచి కదిలేదే లేదు. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా తేగల సత్తా ఉన్న పార్టీ. మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, పోలవరం కావాలన్నా, రాజధాని కావాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్రాన్ని మనం కట్టుకోవాలన్నా మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మాటిచ్చి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి పేద ఇల్లు ఇల్లు గడుపుకోవడానికి ఇంటి ఖర్చుల కోసం ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు నలభై లక్షలు కట్టాడు, మళ్ళీ అలాంటి ఇందిరమ్మ ఇల్లులు రాజశేఖర రెడ్డి బిడ్డ చెప్తుంది, ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా, వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు వెంకట్, స్థానిక ఎమ్మెల్యే క్యాండిడేట్ మీ వెంకట్ గొప్ప మెజారిటీతో గెలిపించండి. మీకు అందుబాటులో ఉంటాడు, మీ గొంతైతాడు, మీ బలమైతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అలాగే ఎంపీ క్యాండిడేట్ గిడుగు రుద్రరాజన్న గారు, మీ బిడ్డ.